అందుకే మీరేం చెప్పాలి? నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ని ఐకోకు, నేను వైఎస్ఆర్సీపీ లీడర్ని ఐకోకు, నేను టీడీపీ లీడర్ని ఐకోకో, నేను కమ్యూనిస్ట్ లీడర్ని ఐకోకో. నువ్వు ఏ లీడర్ అన్నా తప్ప మాకు సంబంధం లేదు. తిరుపతి పోతావా? పోవా? పోతా. అయితే ధర్మం గురించి మాట్లాడు. శ్రీశైలం పోతావా లేదా? అయితే ధర్మం గురించి మాట్లాడు. బాపనోళ్ళతో పోయి పంచాంగం చూపించుకుంటావు కదా, ధర్మం గురించి మాట్లాడు. నామకరణం చేసుకుంటావు, అన్ని ఫంక్షన్లు చేసుకుంటావు, అన్ని వ్రతాలు చేస్తావు. పార్టీ కండువ కప్పుకున్నందుకు ధర్మం గురించి మాట్లాడవా? పార్టీ ఏమన్నా వచ్చి నీకు వ్రతం చేస్తుందే? పార్టీ నాయకులు వచ్చి మంత్రాలు చదువుతారా? బాపనోళ్ళు వచ్చి మంత్రాలు చదువుతారా? అందుకే రాజకీయం అని ఉచ్చులో పడొద్దు. ఏ పార్టీ కన్నా ఓటేసుకోర్రి, ఏ పార్టీలో నన్ను ఉండరు, అది మీ స్వేచ్ఛ, రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కు. ఇదే విధంగా ఏ కులమోడన్న అయికోకో, ఏ ప్రాంతమోడన్న అయికోకో, నీకు నచ్చని పని చేస్తే ఆరోగ్యకరంగా విమర్శించండి. సుడయ్యా, మీ స్థాయి చిన్నది, ఫైనాన్షియల్గా మేము చాలా గొప్పగా ఉన్నాం, మా పరంపర చాలా గొప్పగా బతికింది, మా తాత ముత్తాతలు గొప్పగా బతికిండ్రు, మీకు మాకు సరిపోదు, మీకు సరి అయిన వాళ్ళతో మీరు పొత్తు కట్టుకోండి అని చెప్పాలి. కానీ కులమెంచి నిందించకూడదు. ఒకవేళ కులమెంచి నిందిస్తే బ్రహ్మదేవుడు పుట్టించిన సృష్టిని ధిక్కరించిన పాపం తగులుతుంది, శివుని యొక్క ఆజ్ఞను ధిక్కరించిన పాపం తగులుతుంది. అందుకే కులం ఎంచొద్దు, రాజకీయం అనే ఉచ్చులో పడొద్దు. ఇక నుంచి ఈ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరందరూ కూడా ఇతర మతాలని గౌరవించాలి. అది మన ధర్మం. ఎంతవరకు అంటే వాడు గౌరవించినంత వరకే గౌరవించాలి. అవునా కాదా? అవునా కాదా?